BRS వ్యాఖ్యలకు చెక్ పెట్టేందుకు కాంగ్రెస్ సిద్ధమైంది. ఒకవైపు కొద్ది నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలుస్తామంటూ వరుసగా బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యలు చేస్తున్న విషయం తెలిసిందే. ఆ వ్యాఖ్యలకు కౌంటర్ గా ఇప్పటికే కాంగ్రెస్ నేతలు చాలా సందర్భాల్లో ప్రతిఘటిస్తున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలను బలహీనపరుస్తూ పలువురు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు వరుసగా కాంగ్రెస్ ముఖ్య నాయకులతో భేటీ అవుతున్నారు. కొద్ది రోజుల క్రితమే పలువురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ విషయంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆన్ రికార్డ్ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి కలిశామంటూ ఏదో కవరింగ్ ఇచ్చుకున్నా అసలు విషయం మాత్రం వేరే ఉన్నట్టు పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత మరో అడుగు ముందుకు వేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరి బీఆర్ఎస్ కు గట్టి షాక్ ఇచ్చారు. నిన్నటి వరకు పలువురు కలిసిన పార్లమెంట్ ఎన్నికల తరువాత చేరుతారంటూ గుసగుసలు వినిపించాయి. పెద్దపల్లి ఎంపీ ఏకంగా పార్లమెంట్ ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. గతంలో పలువురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన వారి చేరికపై ఇంకా ఇప్పటికీ స్పష్టత లేదు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ తమ ఎమ్మెల్యేలలో ఆత్మస్థైర్యం నింపేందుకు వరుసగా సదస్సులు నిర్వహిస్తూనే ఉంటారు. కొంతమంది కీలక నేతలు బహిరంగానే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 3 నెలల్లో కూలుస్తామని విమర్శలు చేస్తున్నారు. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు బీఆర్ఎస్ నాయకులు సీక్రెట్ గా సన్నాహాలు చేసుకుంటున్నట్లు టాక్ వినిపిస్తుంది. దీని వెనుక పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రతిపక్ష హోదా లేకుండా చేయడమే కాంగ్రెస్ పార్టీ వ్యూహంగా కనిపిస్తుంది. revanth reddy సీక్రెట్ గా ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నట్లు తెలుస్తోంది. సభల్లో, సమావేశాల్లో ఘాటుగా విమర్శిస్తూనే మరోవైపు యాక్షన్ ప్లాన్ షురూ చేసినట్లుగా కనిపిస్తుంది. ఒకప్పుడు ఎన్నికల తరువాత ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన పరిస్థితిని ఇప్పుడు బీఆర్ఎస్ కి కూడా చేయాలని ముఖ్యమంత్రి భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. కొందరిని సీక్రెట్ గా, మరికొందరిని బహిరంగంగానే కలుస్తూ పార్టీకి బలాన్ని చేకూరుస్తున్నారు. ఏది ఏమైనా తెలంగాణ చేరికల ప్రక్రియ మొదలైంది. పార్లమెంట్ ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ కు మరో గట్టి షాక్ ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ సన్నాహాలు చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత బాటలోనే మరికొందరు ఉన్నట్లు సమాచారం. పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఇలాంటి షాక్ తగలటంతో మిగిలిన నేతలు సైతం లైన్ క్లియర్ చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది.